ఓం శ్రీ మాత్రే నమః. వృశ్చిక రాశి వారి జీవితంలో ప్రళయం రాబోతుంది. శివుడు మూడవ కన్ను తెరవబోతున్నాడు. ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో జాగ్రత్తగా ఉండండి. వృశ్చిక రాశి వారికి ఏర్పడబోయేటటువంటి ఫలితాలు, ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీలో ఎవరైనా మొట్టమొదటిసారి కనుక మా ఛానల్ని చూస్తున్నట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా రోజులో పరిష్కారం చేయబడును. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, నరదిష్టి, వాస్తు, కోర్టు వ్యాపారాలు, బ్లాక్ మ్యాజిక్, రియల్ ఎస్టేట్, మానసిక సమస్యలు, ఇలా ఎటువంటి సమస్యలైనా పండిత్ రఘురామ్ గారు మీకు పరిష్కారం చూపబడును. స్త్రీ పురుష వశీకరణ చేయబడును. Phone number 7075910313.
ఈ 2025వ సంవత్సరం ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో ఎలా ఉండబోతుంది? 2025వ సంవత్సరం అంతా కూడా వీళ్ళకి కలిసి రాబోతూ ఉందా? ఈ తేదీల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి అనే వివరాల విషయానికి వచ్చినట్లయితే 2025వ సంవత్సరంలో కెరియర్ పరంగా ఈ రాశి వారికి కొన్ని ఒడిదుడుకులు అనేవి ఉండబోతూ ఉన్నాయి. మే మాసం తర్వాత గురుడు ఈ రాశి నుంచి 7వ స్థానంలో ప్రవేశించడంతో మీకు కొత్త అవకాశాలు వస్తాయి. మరోవైపు శనిదేవుణ్ణి ప్రభావంతో మీకు కెరియర్ పరంగా కొన్ని సమస్యలు ఎదురవుతాయి. ఈ కాలంలో మీరు చేసే పనుల్లో అనేక సవాళ్లు ఎదురవుతాయి. అయితే మీరు నిరంతరం ప్రయత్నాలు చేస్తూనే ఉండాలి. ఖచ్చితంగా మీరు కెరియర్ పరంగా పురోగతి అనేది సాధించగలుగుతారు. ఆర్థిక పరంగా చూసుకుంటే ఈ రాశి వారికి 2025వ సంవత్సరంలో మంచిగానే ఉంటుంది. మీరు కోరుకున్న సొమ్మును పొదుపు చేయడంలో విజయం సాధిస్తారు. మీరు అంకిత భావంతో డబ్బు సంపాదించడంలో కూడా చాలా బాగా ముందుకు వెళ్ళగలుగుతారు. మీ ఆర్థిక స్థితిని బలోపేతం చేసుకునేందుకు మీ జీవిత భాగస్వామి, సోదరుల యొక్క మద్దతు పొందుతారు. రాహువు కేతువుల సంచారం వేళ కొన్ని కొత్త ఆదాయ వారణలు కూడా పొందబోతూ ఉన్నారు. గురువు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో విదేశాల నుంచి కొన్ని మంచి ప్రయోజనాలు పొందే అవకాశం కూడా ఈ రాశి వారికి కనిపిస్తూ ఉంది. ప్రేమ జీవితంలో ఎలాంటి మార్పులు ఉంటాయి అనే విషయానికి వచ్చినట్లయితే కొత్త ఏడాదిలో వృశ్చిక రాశి వారికి ప్రేమ విషయంలో అనేక మార్పులు జరగబోతూ ఉన్నాయి. ఈ రాశి నుంచి శనిదేవుడు 7వ స్థానంలో సంచారం చేయనున్నాడు. ఈ కాలంలో మీరు పాత భాగస్వామిని మళ్ళీ కలుసుకునే ప్రయత్నం చేస్తారు. అంటే మీ జీవితంలో ఎవరైతే వ్యక్తిని మీరు ప్రేమించారో వారు మీకు దూరం అయినట్టయితే వారిని మళ్ళీ మీరు కలిసే ప్రయత్నం అనేది ఈ 2025వ సంవత్సరంలో చేయబోతూ ఉన్నారు. దీంతో మీరు సమస్యల్ని ఎదుర్కొంటారు. కాబట్టి ఖచ్చితంగా జాగ్రత్త పడాలి. అయితే శని 8వ స్థానంలో ప్రవేశించక మీరు మరిన్ని సమస్యల్ని ఎదుర్కోవాల్సిన అవసరం ఎంతైనా ఉంటుంది. మీరు మానసిక ఒత్తిడిని పెంచుకున్న వారు అవుతారు. అయితే మొదటి 6 నెలలు గురుడు ప్రభావంతో మీరు సానుకూలమైన ఫలితాల్ని పొందుతారు. కాబట్టి ప్రేమ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క గత ప్రేమికులను కలిసేటటువంటి ప్రయత్నం చేయకూడదు. అలా చేయడం వల్ల మీ సమస్యల్ని మీరే కొని తెచ్చుకున్న వారు అవుతారు. వ్యాపారం పరంగా చూసుకున్నట్టయితే కొత్త ఏడాదిలో వృశ్చిక రాశి వారికి వ్యాపారంలో అనుకూలంగానే ఉంటుంది. గురుడు 7వ స్థానం నుంచి రవాణా చేసే సమయంలో మీరు వ్యాపారంలో పురోగతి సాధిస్తారు. మీ పని ప్రాంతంలో స్నేహితులు ఎక్కువగా ఈ సమయంలో మీతో పాటు ఉండటం కారణంగా దీనితో పాటుగా మీ జీవిత భాగస్వామి నుంచి కూడా సానుకూలమైనటువంటి ఫలితాలు పొందుతారు. రాహువులు కేతువుల యొక్క సంచారం మీకు సహాయకరంగా ఉంటుంది. గురుడు 8వ స్థానంలో సంచారం చేసే సమయంలో కొన్ని కొత్త వ్యాపార ఒప్పందాలు కూడా జరగవచ్చు. మరి కుటుంబ జీవితం పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది చూసినట్టయితే ఈ రాశివారి కుటుంబ జీవితంలో సాధారణ ఫలితాలు పొందుతారు. గురుడు 7వ స్థానం నుంచి సంచారం చేసే సమయంలో మీ జీవిత భాగస్వామితో సంబంధం బాగుంటుంది. ఎవరైతే వివాహం కావాల్సిన వాళ్ళు ఉన్నారో వివాహ బంధానికి ఈ సమయం అనేది మంచి సమయంగా చెప్పవచ్చు. వివాహాది ప్రయత్నాలు చేస్తున్నటువంటి వారు ఖచ్చితంగా వివాహం చేసుకోగలుగుతారు. ఫిబ్రవరిలో మీకు చాలా కలిసి వస్తుంది. మరోవైపు శనిదేవుని ప్రభావంతో మీరు మానసిక ఒత్తిడి ఎదుర్కోవాల్సి వస్తుంది. అయితే శని ప్రభావం నుంచి విముక్తి పొందిన తర్వాత మీరు మానసికంగా సంతోషంగా ఉంటారు. మీ కుటుంబ పరిస్థితులు గతం కంటే చాలా మెరుగుపడతాయి. 2025వ సంవత్సరం అంతా కూడా కుటుంబ జీవితంలో మెరుగైన ఫలితాలే ఉంటాయి. ఫిబ్రవరి నెలలో కూడా ఇదే కనిపిస్తూ ఉంది. మాట విషయంలో జాగ్రత్త తీసుకోవాలి. ఎక్కువగా గతంలో జరిగినటువంటి విషయాల గురించి ఆలోచించుకుంటూ గతం గురించి మర్చిపోకుండా కుటుంబంతో అధికంగా గొడవలు పెట్టుకోవడం మంచిది కాదు. అయితే ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో అసలు వృశ్చిక రాశి వారు ఏ ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి అనేది చూసినట్టయితే ఈ సమయంలో వాస్తవంగా మీ జీవితంలో మీ యొక్క శత్రువులు బయటకు వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ప్రతి ఒక్క మానవుడి జీవితంలో శత్రువులు అనేవారు ఖచ్చితంగా ఉంటారు. అయితే ఆ శత్రువులు ఎవరు అనేది ఈ సమయంలో మీరు తెలుసుకోగలుగుతారు. దీని కారణంగా కొద్దిగా మీకు ఒత్తిడి పెరిగిపోతుంది. మీ యొక్క జీవితంలో అనుకోని ప్రళయం అనేది మొదలైపోతుంది. ఎవరైతే మీ స్నేహితులు అనుకున్నారో వారే శత్రువులు అని తెలియడంతో మీరు చాలా బాధకి లోనైపోతారు. ప్రతి ఒక్క మానవుడి జీవితంలో స్నేహితుల రూపంలోనే శత్రువులు ఉన్నట్టుగా ఈ సమయంలో వారెవరు అనేది బయటికి రాబోతూ ఉన్నారు. వాటిని తట్టుకోగల శక్తి మీకు ఖచ్చితంగా ఉండాలి. ఎవరు ఏంటి అన్నది తెలిసిన తర్వాత మీరు ఆ విషయాల్లో జాగ్రత్త తీసుకోవాలి. మీరు నమ్మకపోవడం కానీ లేకపోతే వీరు మా ప్రాణ స్నేహితులు కాబట్టి అలా చెయ్యరు అని మాత్రం అనుకోవద్దు. అలా అనుకుని కనుక మీరు వారిని వదిలేసినట్టయితే మీ యొక్క జీవితాన్ని మీరే చేతులారా పాడు చేసుకున్న వారు అవుతారు. ఆరోగ్యం పరంగా ఎలా ఉండబోతుంది ఈ రాశి వారికి అనేది చూసినట్టయితే ఈ రాశి వారికి ఆరోగ్యం పరంగా మిశ్రమ ఫలితాలు ఉన్నాయి. శని ఈ రాశి నుంచి 8వ స్థానంలో ప్రవేశించినప్పుడు ఆరోగ్యం పరంగా కొత్త ఇబ్బందులు ఉంటాయి. అంతేకాదు మీకు ఒత్తిడి పెరుగుతుంది. ఈ కాలంలో మీరు శారీరక, మానసిక ఆరోగ్యం పట్ల చాలా జాగ్రత్త తీసుకోవాలి. అయితే గురుడి స్థానం మారిన సమయంలో మీ శక్తి చాలా వరకు కూడా పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఆరోగ్యం పరంగా కూడా వీలైనంత జాగ్రత్త తీసుకోండి. ఇక వివాహాది ప్రయత్నాలు చేస్తున్నవారు కానీ, ప్రేమ వివాహాలు చేసుకోవాలి అనుకుంటున్న వారు కానీ ఖచ్చితంగా వివాహాది ప్రయత్నాలకి ఇది కలిసొచ్చే కాలం అని చెప్పవచ్చు. ఏదైనా వ్యాపారం మొదలు పెట్టాలన్నా, స్థలాలు కానీ వాహనాలు కానీ కొనుగోలు చెయ్యాలి అనుకున్నా కూడా, గృహ నిర్మాణం చెయ్యాలి అని అనుకుంటూ ఉన్నా కూడా వృశ్చిక రాశి వారికి ఈ కాలం అనేది చాలా వరకు కలిసొచ్చేటటువంటి కాలంగానే చెప్పవచ్చు. మీ వివాహాది ప్రయత్నాలు ఫలిస్తాయి. కానీ ముందు చెప్పుకున్నట్టుగా గతం గురించి తలుచుకోవడం మంచిది కాదు. ప్రేమ వివాహం చేసుకోబోయేవారైనా కూడా, లేకపోతే అరేంజ్డ్ మ్యారేజెస్ చేసుకోవాలనుకున్న వారైనా కూడా జాగ్రత్తగా ఉండండి. మీకంతా మంచే జరుగుతుంది. ఇక చూసారు కదా వృశ్చిక రాశి వారి జీవితంలో అసలు ఈ రాశి వారు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఫిబ్రవరి 1, 2, 3, 4 తేదీల్లో అసలు ఏ విధంగా ఉండబోతుంది, ఈ రాశి వారు ఎవరి విషయంలో జాగ్రత్తగా ఉండాలి అనేటటువంటి వివరాలన్నీ కూడా స్పష్టంగా తెలుసుకున్నారు కదా. కాబట్టి వృశ్చిక రాశి వారు వీలైనంత జాగ్రత్తలు తీసుకుంటూ ఏ డిసిషన్ అయినా కూడా మీకు మీరుగా ఆలోచించుకోండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్లో కానీ ఫ్యామిలీ మెంబర్స్లో కానీ ఎవరైనా కనుక వృశ్చిక రాశి వారు ఉంటే వారికి ఈ వీడియోని ఖచ్చితంగా షేర్ చేయండి. ఓం నమః శివాయ.